గత ప్రభుత్వంలోనే ఈ లిక్కర్ తయారు చేసేవాడు. ఆయన వైసీపీ అయినా పొరపాటున తెలుగుదేశంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అది కంటిన్యూ చేశాడు. గతంలో ఆయన అన్ని చోట్ల సప్లై చేసినట్లే ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేశారు. సంవత్సరం లోపల దాన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఈ యొక్క లిక్కరు తయారీలో ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదు. గత లిక్కర్ తయారీలో ప్రభుత్వానికి సంబంధం ఉంది, స్పష్టమైన సంబంధం ఉంది. అనేక ఫ్యాక్టరీలు, ఆల్కహాల్ ఫ్యాక్టరీలు వాళ్ళే లీజుకు తీసుకున్నారు, వాళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేశారు, వాళ్ళే అమ్మారు, వాళ్ళే డిజిటలైజేషన్ అనేది లేకుండా డబ్బుని వాళ్ళు డబ్బు తీసుకున్నారు, క్యాష్తో కొన్ అమ్మించారు. ఇదే పెద్ద స్కామ్. ఆ దృష్ట్యా ఈవేళ లిక్కరు ప్రైవేట్ వ్యక్తి తయారు చేసిన దానికి గత ప్రభుత్వంలో లిక్కర్ తయారు చేసిన దానికి ఏ విధమైన సంబంధం లేదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. Thank you.